40 సంవత్సరాలుగా వెనుకబాటుతనానికి గురైన వేములవాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలంటే తనకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఈనడు చూడనంత అభివృద్ధి చేస్తానని కోరుతూ వేములవాడ మండలంలోని పలు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అది శ్రీనివాస్ ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహించారు. వేములవాడ మండలంలోని ముంపు గ్రామాలైన ఆరెపల్లి, రుద్రవరం, అనుపురం, కుడుముంజతో పాటు నాంపల్లి, షాబాష్పల్లి, శీతవంచ, సాబాష్ తదితర గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ కు ఆయా గ్రామాల్లో మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి మంగళ హారతులతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ 40 ఏండ్ల వెనుకబాటుతనానికి గురైన వేములవాడ ప్రాంతాన్ని ఒక్కసారి అవకాశం ఇస్తే ఎవరూ ఊహించినంత విధంగా అభివృద్ధి చేసి చూపిస్తానని, సాగు, తాగునీటి రంగాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడంతో పాటు 5 లక్షల రూపాయల గృహ నిర్మాణ గ్రాంటును అందిస్తారని, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంచిన అన్ని అంశాలను ప్రజలకు అందేలా చూస్తానని హామీ ఇస్తూ ఓటును అభ్యర్థించారు. కాగా ప్రచార కార్యక్రమంలో భాగంగా ముందుగా ఆయా గ్రామాల్లో భారీగా ర్యాలీని నిర్వహించారు. కార్యక్రమంలో ఎంపీపీ రంగు వెంకటేశంతో పాటు పిల్లి కనకయ్య, ఎర్రం రాజు, ముడికి చంద్రశేఖర్, చంద్రగిరి శ్రీనివాస్, ప్రభాకర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఒకటి క్వశ్చన్ అడుగుతున్నాను నేను. నిజామాబాద్ కాడ నీ బిడ్డ కవిత 4 ఏళ్ళ అర్థం నుంచి తిరుగుతుంది, మరి నీ అల్లుడే అని అడుగుతున్నా నేను. నీ అల్లుడు దొరికి ముగించుకో, ఇక ఖబర్దారు చెప్తున్నా నేను, ఈ జెండా సాక్షిగా అది చెప్తున్నా నేను. అది ఆదిశీలన్నకు నిరూపిస్తున్నా. జై కాంగ్రెస్.
ఇప్పుడు కట్ట శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతాను.
మీరు కష్టాల్లో ఉన్నారు, నేను ఇప్పుడు పరిస్థితుల కష్టాల్లోనే ఉన్నటువంటి పరిస్థితులలో మీ వద్దకు వచ్చా. ముందుగా చెప్తున్నా, ఈరోజు రుద్రవరం గ్రామానికి వచ్చిన సందర్భంలో రుద్రవరం గ్రామ ఆడ తల్లులు, ఆడబిడ్డలు, గ్రామ పెద్దలు, గ్రామ పొలిమేరల నుండి కూడా కోలాటాల ద్వారా, మంగళహారతుల ద్వారా నాకు స్వాగతం పలికినందుకు మీ అందరు కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా. మీ అందరు కష్టాల్లో ఉంటారు, ముందుగా చెప్తా ఉన్నా. ఎంత కష్టాల్లో మీరు ఉన్నప్పటికీ ముంపు గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా పంటి బిగువన కడుపులో దాచుకుంటూనే నా బిడ్డ వచ్చాడు నా గ్రామం కన్నీ ఇల్లిల్లు కూడా ప్రతి ఇంటి నుంచి ఒక తల్లి తండ్రి వచ్చి నా బిడ్డను గెలిపించుకుందాం, మా కష్టాలు తీర్చే నా కొడుకును గెలిపించుకుందాం వచ్చారే, అందుకు మీ అందరికి కూడా పాదాభివందనం అంటున్నా ముంపు గ్రామాలందరికీ కూడా. ఈరోజు ఆలోచన చేయండి, తండ్రి తాతల నుంచి ఉన్న ఊరును వదిలి, కట్టుకున్న ఇల్లును వదిలి, తాత ముత్తాతల నుంచి ఉన్నటువంటి ఆ కన్న గ్రామాలను ఉన్న ఊర్లను వదులుకొని ఈరోజు ఇతర ప్రాంతానికి కొత్త గ్రామానికి వచ్చినప్పుడు ఎంత దుఃఖం, ఎంత బాధపడ్డారో నేను మీరు కన్న ఊరును వదిలి వచ్చేటప్పుడు మీ కన్నీళ్లను స్వయంగా చూసిన వాడిని. ఇంటిని కూలినింటిని చూస్తూ ఏడుస్తూ వెక్కిళ్ళతో ఈ గ్రామానికి వచ్చారు. ఈ మీ కష్టాలు ఒకటి కాదు రెండు కాదు చెప్తే భారతమంతా వింటే రామాయణమంతా ఈరోజు ముంపు గ్రామాల సమస్యలు. ఆ సమస్యల్లో నేను ఉన్నా మీ వెంట. నాకు బాగా గుర్తు ముంపు గ్రామాల సమస్యలు చెప్తా ఉన్నా. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క సమస్య. ఇంక 5 సంవత్సరాలైనా ఈ గ్రామాల సమస్యలు పరిష్కారం కానంత ఉన్నట్టు సమస్యలన్న మాట చెప్తా ఉన్నా. ఒకటే మాట చెప్తున్నా, ముందుగా ముందుగా మీ ముంపు గ్రామాలు ఉన్నటువంటి ఈరోజు రుద్రవరం గ్రామంలో చెప్తున్నా, ఆరపల్లి, సంకపల్లి, రుద్రవరం, అనుపురం, కొడుముంజ, షాబాష్పల్లి, గుర్రవానిపల్లి, చింతల్టానా, చీర్లవంచ, ఇంచుమించు 9 గ్రామాలు వేముల నియోజకవర్గం వచ్చాయి. మీ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటా అంటున్నా. మీ అరికాలకు ముళ్ళడితే నా పంటితో తీసే విధంగా ఈ ముంపు గ్రామంలో సేవ చేస్తాను మీకు మాటిస్తున్నా. మీరంతా మీ సమస్యల కోసం రాస్తారోకో చేస్తే ఎవరొచ్చారు తల్లి ఆలోచన చేయండి. మీరంతా రోడ్డు పైన వంట వారు చేస్తే ఎవరొచ్చారు తల్లి చూడండి. అర్ధరాత్రి పోలీసుల్ని పంపించి మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఎవరొచ్చారు, ఆసుపత్రికి పంపిస్తే ఎవరొచ్చారు ఆలోచన చేయండి. అధికార పార్టీ నాయకులు మేము రావద్దు కదా, సిగ్గు లేదా అని అడుగుతున్నా. నేను అధికార పార్టీలో 2008లో ఉన్నా, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు, నేను దేవస్థానం చైర్మన్ ఉన్నా, రుద్రారం ముంపు గ్రామాల ఓట్లతో అప్పుడు నీ గెలవకున్నా. కొదురుపాకలో మీరు దీక్ష చేస్తే అధికార పార్టీ హోదాలో నేను మీ దగ్గరకు వచ్చి కూర్చొని మీ సమస్యల పరిష్కారం కోసం జాయింట్ కలెక్టర్ని తీసుకుని వచ్చిన గుర్తు తెచ్చుకోమని చెప్తున్నా. ఆనాడు అన్నాడు ఈ ముఖ్యమంత్రి ఎంపీ హోదాలో ఉందాం, తిందాం, పందాం, ముంపు గ్రామాల సమస్య ఎలా పరిష్కారం కావన్నాడు. మనం నమ్మాం. సాయంత్రం కాగానే ఈ కేసీఆర్ గారు బుట్ట చెత్త చదువుకొని పోయిందా లేదని అడుగుతా ఉన్నా. అంతేకాదు ముంపు గ్రామాలందరూ కూడా సంతోషపడ్డ ముచ్చట. మా కొదురుపాక అల్లుడు మా ముంపు గ్రామాల అల్లుడు ముఖ్యమంత్రి అయిండు, ఇక మా బాధలన్నీ తీరినాయని చెప్పని మీరందరూ కూడా చాడ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కలిస్తే ఏమన్నాడు ఆ రోజు కేసీఆర్? సెక్రటరీని పిలిచి మా అత్తగారి గ్రామం కూడా ముంపున గురవుతుంది, ఇందుకు వీళ్ళందరికీ కూడా సాయం చేయాలి, వీళ్ళు ఏది అడిగితే ఆ సాయం చెప్పని వీళ్ళందరూ సమర్పడ్డారు. అంతేకాదు, 2015లో రాజన్న దర్శనానికి వచ్చి రాజన్న సాక్షిగా ముంపు గ్రామాల బాధితులకు, ముంపు గ్రామాల నిర్వాసితులకు మాటిస్తున్న డబుల్ బెడ్రూమ్ పథకాన్ని మీకు అందజేస్తా, 5,04,000 రూపాయలు మీరు ముంపు గ్రామాలన్నా కట్టుకోండి లేదా ఎక్కడన్నా కట్టుకోండి, నేను ఇస్తా అన్నాడు. మనం అందరము నమ్మినాం. ఆ రాత్రి బాగా గుర్తు, 10 గంటలైందేమో ఈ ముంపు గ్రామాలలో రుద్రవరం కూడా పటాకులు కాల్చిరు టిఆర్ఎస్ పార్టీ నాయకులు. తెల్లారితే కేసీఆర్ ఫోటోకు, రమేష్ బాబు ఫోటోకు పాలాభిషేకం చేసిండ్రు. మీ ఎమ్మెల్యేలకు పార్టీలకు అతీతంగా పోయి శాలువాలు కప్పి సన్మానాలు చేసిండ్రు. ఇక మనకు వచ్చినట్టే డబుల్ బెడ్రూమ్ అనుకున్నాం, సంతోషపడ్డాం. ఏమైందని అడుగుతున్నా, కట్ట తెగే ముందు రుద్రవరం గ్రామం మునిగిపోయే పరిస్థితి ఉండే. ఆ రోజు హెలికాప్టర్ మీద వచ్చి ఒక ముఖ్యమంత్రి నాకు అవగాహన లేకుండా మాటిచ్చా, తప్పైంది క్షమించండి అంటే ఇక మన బాధ ఎవరికి చెప్పుకోవాలి? మన గోడు ఎవరికి చెప్పుకుందామంటున్నా, మన బాధ ఎవరికి చెప్పుకోవాలంటున్నా, సిగ్గు లేదా ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులకు అంటున్నా. ఆ రోజు పటాకులు కొట్టావే, పాలాభిషేకం చేశారే, నీకు సన్మానం చేస్తే నీ ముఖ్యమంత్రి నిలదీసే ధైర్యం ఎందుకు లేదని అడుగుతున్నా మీ ద్వారా. అందుకే అంటున్నాం, ఈరోజు మేము వస్తున్నాం, కాంగ్రెస్ వస్తుందని చెప్పని ముంపు గ్రామాల కోసం ఒక మేనిఫెస్టో తీసుకొని వస్తే అంటున్నట, నీవు ఇయ్యకపోతివి, మేము ఇస్తా అంటే అది ఉత్తుత్తి మాట అనబడుతుంది. ఎలా మరి అడుగుతున్నా, మాకు చిత్తశుద్ధి ఉంది, మీకు మాటిస్తుంది, ఇక్కడ చిత్తశుద్ధి అని చెప్తున్నా. మా కూటమి ప్రభుత్వం రాగానే ప్రభుత్వంలో ఉండి పోరాటం చేసైనా సరే ఇదేదైతే కాంగ్రెస్ వస్తుందని చెప్పిన దానిలో 5 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్కి ఇస్తాను మాటిస్తున్నామే, తప్పనిసరిగా తెచ్చి తీరుతామని మాటిస్తున్నా. అది నా బాధ్యత అంటున్నా. దున్న పోతు మీద వర్షం పడ్డట్టుగా ఈ ప్రభుత్వం తీరుంది. ముంపు గ్రామాల సమస్యలు ఏ ఒక్కడు కూడా తీర్చలే. యువతి యువకులకు 2 లక్షల ప్యాకేజ్ అంటే యువతులకి ఇయ్యరట. వచ్చినాయి ఇంచుమించు 86 కోట్లు, పట్టించుకోడు ఇక్కడ శాసనసభ్యుడు. ముంపు గ్రామాల్లో మునిగిపోతుందంటే పరామర్శకు రారు.
నేను చెప్తా ఉన్నా, యువతలకు కూడా 2 లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను మాటిస్తున్నా. ఈ గ్రామంలో చెప్తున్నా, ఇంకా ముంపు గ్రామాలలో ఇంచుమించు 1800 నుంచి 2000 మందికి పట్టాలు కానీ ఇండ్లు కానీ రాలేమంటున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను మాటిస్తున్నా. ఈ ఊర్లో ఒక అతను పాపం పాము కుట్టి చనిపోయిందో హార్ట్ అటాక్ చనిపోయిందో గడ్డి మెలుగుతున్నప్పుడు పోయిన ఆఖరికి ఇల్లుంది. ఆ ఇల్లు చూస్తే రేకుల గుడిసె, పల్లె నిర్మల భర్తన్, ఎర్ర నిర్మల భర్తన్ చనిపోతే వస్తే బాధ అనిపించింది. రేకుల షెడ్డు. అలాంటి వాళ్ళకు కూడా ఇల్లు కట్టే ఆలోచన రాకపోతే ఈ ప్రభుత్వానికి ఎలా అని అడుగుతున్నా. పట్టా లేదట, ప్లాట్ కూడా ఇవ్వలేదట, ఎలా అని అడుగుతున్నా. అందుకే చెప్తున్నా తల్లి, ఈ గ్రామంలో పాటు ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తీరుస్తా అంటున్నా. ప్రతిపక్షంలో ఉన్న ఈ 9 గ్రామాలతో పాటు ఆ కొదురుపాక, నీలోజిపల్లి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ కోసం కలెక్టర్ దగ్గర ఒత్తిడి తెచ్చినాం. మీరందరూ కూడా వచ్చిండ్రు. మనసు ఉంటే మార్గం ఉంటది, కష్టే పలంటారు. ఈరోజు ఈ ఊరికి వచ్చినప్పుడు నేను మరణం చేసుకున్నా. ఇంతమంది మీరు కష్టాలు ఉన్నా నా కోసం ప్రేమ ఆప్యాయత వచ్చారంటే ఇన్ని రోజులుగా నేను మీ వెంట ఉన్నాను కాబట్టి నేను కష్టాలు ఉన్నప్పుడు కూడా మీరు నా వెంట నడిచారని చెప్పి భావిస్తున్నా. కాబట్టి నేను కూడా చెప్తా ఉన్నా, ముంపు గ్రామాలకు ఏ పనైనా వీరంటున్నారు రుద్రవరం గ్రామాన్ని దత్తత తీసుకోమని. రుద్రవరం కాదు, మొత్తం 9 గ్రామాలు కూడా దత్తత తీసుకొని ఏ పనైనా ఎర్ర బస్సు ఎక్కేస్తే, ఆటో ఎక్కేస్తే వేముల వాళ్ళు 10 నిమిషాలు దొరుకుతా. తప్పనిసరిగా ప్రతి పనిని ఛాలెంజ్గా తీసుకొని ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా పని చేస్తానని మాటిస్తున్నా అంటున్నా. ఎందుకు ఓటేయాలి టీఆర్ఎస్ పార్టీకి? డబుల్ బెడ్రూమ్ ఇయ్యనందుక, దళితులకు 3 ఎకరాల భూమి ఇయ్యనందుక? ఈ రోజు ఆలోచన చేయండి, ఈ రోజు ఆలోచన చేయండి, ఎందుకు ఓటేయాలి? ఈ రోజు మనం ఆలోచన చేయాలి. అన్ని గ్రామాల్లో ఇదే పరిస్థితి. మేము చెప్తున్నాం తల్లి, మహిళా సంఘాల తల్లిలో చెప్తా ఉన్నాం, మహిళా సంఘాల వాళ్ళని అడుగుతా ఉన్నాం. తెలంగాణ రాకంటే ముందు మీ మహిళా సంఘాలకు, మీ మహిళా సంఘాలు బలంగా ఉన్నప్పుడు అభయహస్తం స్కీమ్ వచ్చేది. మీ రూపాయి కడితే రాజశేఖర్ ముఖ్యమంత్రి రూపాయి కట్టేది, అవునా కాదా? ఇప్పుడు వస్తుందా అమ్మ? ఆ రోజు అభయహస్తం స్కీమ్ ఉండే. ఆడపిల్ల పుడితే చింతే వద్దు, ఆడపిల్ల పుడితే చింతే వద్దని బంగారు తల్లి ప్రోగ్రాం పెట్టాం. ఆడపిల్ల పుడితే తల్లి పిల్ల ఫోటోతోనే ఓ సర్టిఫికెట్ ఇచ్చి పెళ్లి వరకు చదువు చెప్పించి పెళ్లికి డబ్బునిస్తామని చెప్పి బంగారు తల్లి ప్రోగ్రాం పెట్టాం. ఇప్పుడు ఉందా తల్లి?
ఇక మరి ఏం బంగారు తెలంగాణ? మహిళా సంఘాలను ఈరోజు మేము చెప్తున్నాం తల్లి, మహిళలందరినీ కూడా లక్షాధికారులు చేయాలనుకుంటున్నాం. మహిళా సంఘాలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలనుకుంటున్నాం. ఈ ఊర్లో 62 మహిళా సంఘాలని అంటున్నారు. చెప్తున్నాం తల్లి, ఇక్కడ మీ 62 మందికే మహిళలు లక్షాధికారిగా చేయడం లక్ష్యంలో భాగంగా ఈ 62 సంఘాల్లో ప్రతి ఖాతాలో 1,00,000 రూపాయలు చొప్పున వేస్తాం. అవి తిరిగి మీరు కట్టవలసిన అవసరం లేదని చెప్తా ఉన్నా. అంతేకాదు, మీకు ఈ 1,00,000 రూపాయలు మీరు కట్టవలసిన అవసరం లేదమ్మా, ఉచితంగానే మీ ఖాతాలో వేస్తాం. అంతేకాదు, ఇప్పుడు వచ్చిన 5 లక్షల రుణాన్ని 10 లక్షల రూపాయలు వేస్తున్నాం. 10 లక్షల రుణం ఇప్పిస్తాం. ఆ వడ్డీ కూడా ప్రభుత్వమే కడుతుందన్నమాట చెప్తున్నాం. అంతేకాదు, అభయహస్తం స్కీమ్ ప్రారంభం చేస్తాం. అభయహస్తాన్ని ప్రారంభం చేస్తాం. బంగారు తల్లిని ప్రారంభం చేస్తాం. కళ్యాణ లక్ష్మిని కొనసాగిస్తాం. అదేవిధంగా ఈ 62 సంఘాలలో గతంలో ఎవరైనా మీ సభ్యులు చనిపోతే మీ సీసీ వచ్చి ఒక 5,000 రూపాయలు శవదానానికి ఇచ్చిపోయేది, అవునా కాదా? సాధారణ మనమైతే 30,000, యాక్సిడెంట్ అయితే 70,000 ఇచ్చేవాళ్ళు, అవునా కాదా? తెలంగాణ వచ్చినాక వస్తున్నాయమ్మా. ఇగో ఇది తెలంగాణ, బంగారు తెలంగాణ. ఇంటికో ఉద్యోగం ఉన్నారు, వచ్చిందా తల్లి? ఊరికో ఉద్యోగం రాలే. మేము మహిళా సంఘాలు చెప్తున్నాం, ఎవరైనా టక్కరచ్చి యాక్సిడెంట్ అయ్యి ఆసుపత్రి పాలైనా, లేదో మీకైనా బీమారే ఆసుపత్రి పాలైనా మీ సంఘ సభ్యురాలికే ఆరోగ్య బీమా పెడుతున్నాం. 5 లక్షల రూపాయలు చెప్తున్నాం అమ్మా. మీకు ఇచ్చిన కరపత్రాలు ఉంది. అంతేకాదు, ఎవరైనా చనిపోతే ప్రమాద బీమా 5 లక్షల రూపాయల వరకు చనిపోతే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఇదే మేము చేసే కార్యక్రమం. ముంపు గ్రామాలకు చేసే అదనంగా చెప్తా ఉన్నాం. దీంతో పాటు తల్లి, గ్యాస్ సిలిండర్ ధర ఏమైందమ్మా? ఇలాగనే మా బీసీ బిడ్డను గెలిపించుకుందామని చెప్పేటటువంటి భావనతో వస్తుండ్రు. ఒక్కసారి అవకాశం ఇద్దామని వస్తుండ్రు. కష్టాలున్న కొడుకును, కష్టాలున్న బిడ్డను గెలిపించుకుందామని వస్తున్నటువంటి మీ తల్లులందరికీ, తండ్రులకు పాదాభివందనలు చేస్తా ఉన్నా. ఆఖరికి ఒక మాట చెప్పదలుచుకుని, ఇక్కడ రుద్రవరం గ్రామంలో మీ అందరూ కూడా కలిసి కట్టిగా నడుద్దాం. రాబోయే ఎన్నికల్లో గెలిపించుకొని తీరుదామనే ప్రతిన పూర్ణని చెప్తున్నా. ఒకవేళ మీకు చెప్తా ఉన్నా, ఆఖరికి ఒక మాట చెప్తా ఉన్నా, ఓడితే నేనొక్కడినే, గెలిస్తే మీ అందరినీ గెలిపిస్తా. చెయ్యి గుర్తు కోటు వేసి గెలిపించండి. మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
చెయ్యి గుర్తుకే ఆదిశీలన నాయకత్వం, ఆదిశీలన నాయకత్వం. ఈరోజు ఎన్నికల్లో భాగంగా.
తిరుగులేని నేత ఆదిశీనన్న.
అన్న.
దయచేసి అక్కడ హోటల్ కాడ ఉన్న వాళ్ళందరూ ఇటు రావాల్సిందిగా కోరుకుంటూ ఎన్నో గంటలు సీనన్నకు తెలుసు మన దుఃఖం ఏందో, సీనన్నకు తెలుసు. ఎందుకంటే మనం నంది కమాన్ కాడ ధర్నా చేసినాం, మనకు పట్టాలు రాలేవని, మన భూములకు పైసలు రాలేవని, మన ఇండ్లకు పైసలు రాలేవని, మన 18 ఏళ్ళు నిండిన వాళ్ళకు పైసలు రాలేవని, 5,04,000 రాలేవని ఎప్పుడన్నా ఎక్కడన్నా ఈ రమేష్ బాబు వచ్చిండ మన ధర్నాలకు? తల్లులారా మీరు అందరు వచ్చారు, నేను ధర్నా చేస్తే మీరు అందరు వచ్చారు. నాకు కష్టాలలో మీరందరూ నా వెన్నంటుండి నాకు ప్రోత్సాహం ఇచ్చారు. నువ్వు ముందుకు నడు, నీ వెనుక మేముంటాం అని పోలీస్ స్టేషన్కి సుధా వచ్చారు ఆటోళ్ళు అందరూ. ఈ రమేష్ బాబు వచ్చిండు ఏనాడన్నా? ఇవాళ చెప్తున్నా మీ అందరికీ చేసిన విషయాలే. గతంలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, అప్పుడు ఆదిశీనన్న ఉన్నాడు మనంబడి. ఈ బడి కట్టినాం, 3 ఎకరాల బడి ఏ ఊళ్ళో లేని విధంగా కాలేజీని కల్పించే విధంగా. అప్పుడు ఆ నైటు ఆది సీనన్న మా ఎంబడున్నాడు, మమ్మల్ని దవాఖానాలకు తీసుకుపోయారు, అప్పుడు మా ఎంబడున్నాడు. మరి ఆనాడు ఎటు పోయినావు రమేష్ బాబు అన్నాడు అడుగుతున్నా, ఇవాళ నువ్వు పట్టాలు రాలేవు, పట్టాలు రాని వాళ్ళకు నువ్వు గెలిచినావు ఎమ్మెల్యే, పట్టాలు ఎందుకు ఇప్పియలేవు? ఆది సీనన్న చేతు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపియాలని అన్ని నా దళిత సోదరులను, నా కుర్మ సోదరులను, కుమ్మరి సోదరులను, కాపు సోదరులను రజక సోదరులను అందరికీ చేతులు జోడించి దండం పెడుతున్న అవలారా, ఒక్కసారి సీనన్నకు చేతు గుర్తుకు ఓటేస్తే ఎర్రం రాజుకేసినట్టే. వేస్తారా ఎర్ర మీరు? ఒక్కసారి మీరు ఓటు చేతు గుర్తుకేసి బ్రహ్మాండమైన మెజార్టీ తోటి సీనన్నను గెలిపిద్దామని మీ అందరినీ వేడుకుంటూ.